హలో అందరికీ, నేను ఈరోజు మంచి healthy రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. బీట్రూట్ అండ్ జొన్న పిండితో మంచి రోటీ రెసిపీని చూపించబోతున్నాను. జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళు కూడా ఈజీ పద్ధతిలో చేసే విధంగా చూపిస్తున్నాను. బీట్రూట్ కొంతమంది ఇష్టపడరు కదా, ఇలా రోటీలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. కాబట్టి ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. పెద్దగా ఏమీ లేదు, మనం ఇంట్లో అన్ని యూస్ చేసే ఇంగ్రీడియంట్తోనే చేశాను. ఒక కప్పు జొన్న పిండి, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని కలిపేసి, ఒక కప్పు వరకు బీట్రూట్ తురుము వేసేసి, అన్నీ ఇంకా మిర్చి, ఆనియన్స్, కారం, ఉప్పు, పసుపు, జీరాని కలిపేసి ఒక ముద్దలాగా చేసేసి ప్యాన్ మీద ఒత్తేసుకోవడమే. ఇంత ఈజీగా చూపించిన ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో healthy recipes కోసం.